సంవత్సరాలు కూడు గూడు గుడ్డ 2 రూపాయలకు కిలో బియ్యం అందించిన మహానుభావుడు. ఇక్కడ చేనేత కార్మికులు ఎంతో మంది ఉన్నారు, చైతన్యం కలిగిన. ఆనాడు మరి ఆయన ఈ యొక్క చేనేత వస్త్రాలు సగం ధరకే ఒక చీర దోవతి ప్రవేశపెట్టి ఒక రకంగా పరోక్షంగా చేనేత కార్మికులందరూ కూడా ఉపాధి కల్పించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. అలాగే రైతులకు మరి భూమి శిస్తు రద్దు చేశారు. 50% ఒక యూనిట్ కరెంటు హార్స్ పవర్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ యొక్క గ్రామీణ యొక్క క్రాంతి పథకం కింద మొత్తం గ్రామాలన్నింటిలో కూడా అన్ని మౌలిక సదుపాయాలతో అభివృద్ధి చేయాలని ఆనాడు ఈ గ్రామీణ ఇది ప్రవేశపెట్టడం జరిగింది. అలా అంటే గ్రామాల యొక్క సర్వోన్నత ముఖ అభివృద్ధి కోసం. అలాగే ఈ యొక్క సహకార సంఘాల ఆపడా ఏం చేస్తారు చూస్తారు తమాషా మాట్లాడుతుంటే.
ఆటలుగా ఉంది. ఆ తర్వాత ఆయన యొక్క సహకార సంఘాల ద్వారా ఈ యొక్క రైతులందరూ కూడా సింగిల్ విండో సిస్టమ్ ద్వారా అన్ని కూడా ఒకే చోట లభ్యమయ్యేటట్టు ప్రవేశపెట్టారు ఆయన. మహిళలకి మరి రిజర్వేషన్ 9%, అలాగే 20% బీసీలకి అయితేనేమి, అలాగే ఈ యొక్క ఎస్సీ ఏదైతే కమిషన్ ఉందో అది ఏర్పాటు చేసి వాళ్ళు ఇచ్చిన ఇవన్నీ సలహాలన్నీ కూడా అమలు చేయడం జరిగింది, సిఫార్సులన్నీ అమలు చేయడం జరిగింది. అలాగే మరి ఈ యొక్క చదువు ఏదైతే ఉందో అందరికి అందించాలని ఈ గురుకుల పాఠశాలలు అయితేనేమి, కేంద్ర విద్యాలయాలు అయితేనేమి, లేకపోతే సంక్షేమ హాస్టల్స్ అయితేనేమి, ఐఐటి అయితే పాలిటెక్నిక్లు అయితేనేమి, క్యాపిటేషన్ ఫీ రద్దు చేసి ధనికులకే లభ్యమైన ఈ ఉన్నత విద్యలు ప్రతి వారి ఇంటి ముంగిటికి తీసుకొచ్చిన విద్యాదాత నందమూరి తారక రామారావు గారు. అలాగే మొదటిసారి మన దేశంలో ఈ యొక్క సామాజిక విప్లవం తీసుకొచ్చి ఏదైతే ఈ 330 తాలూకాలు ఉన్నాయో వాటిలన్నింటినీ 1100 మండలాలుగా విభజించి ప్రజల వద్దకు పాలన తీసుకొచ్చిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. అలాగే తర్వాత ఎన్డీఏ చైర్మన్గా ఉన్నప్పుడు మన దేశంలో ఆయన విపి సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఎన్డీఏ.